ఉగాది నాటికి మున్సిపల్ భవనం పూర్తి. స్లాబ్ నిర్మాణానికి భూమి పూజ చేసిన మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి. బుచ్చిరెడ్డిపాలెం నూతన మున్సిపల్ భవన నిర్మాణం ఉగాది నాటికి పూర్తవుతుందని మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి అన్నారు. సోమవారం మున్సిపల్ భవన్ స్లాబ్ నిర్మాణంకు మున్సిపల్ సిబ్బందితో కలిసి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహాయ సహకారాలతో మున్సిపల్ భవనం నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. భవన నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని భవన నిర్మాణ కాంట్రాక్టర్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో vice chairman Erratapalli Sivakumar Reddy, ward కౌన్సిలర్లు, నగరపాలక సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లు ఇద్దరికి, నాతోటి కౌన్సిలర్లకు, నాయకులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో మున్సిపల్ బిల్డింగ్ మూడవ స్లాబ్ ఈరోజు వేయటానికి మేము పూజా కార్యక్రమం టెంకాయ కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నగారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ సహకారంతోనే ఈరోజు మూడో స్లాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా స్పీడ్గా తొందరగా చేయమని మేడం గారు, ఎంపీ గారు, కాంట్రాక్టర్ గారు శేషన్న గారికి చెప్పడం జరిగింది. ఉగాది కల్లా రెడీ చేసి ఓపెనింగ్ పెట్టమని చెప్పడం జరిగింది. దాని ఇంత త్వరగా ఈ పనులు మున్సిపల్ మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో కొత్త మున్సిపల్ ఆఫీస్ అనేది మనకి లేదు. మేడం గారు సహకారంతో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మన ఎట్టైన మున్సిపల్ బిల్డింగ్ మాకు ఉగాది కల్లా ఓపెనింగ్ పెట్టాలని కాంట్రాక్టర్ గారికి చెప్పడం జరిగింది. అందుకు కౌన్సిల్ తరఫున ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.